లీడర్స్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మన టెర్రాకాస్ సంస్థ ఇప్పుడే ఈరోజే ఒక న్యూ అప్డేట్ని రిలీజ్ చేసింది. న్యూస్ లెటర్లో ఉన్నది మీకు తెలుగులో ట్రాన్స్లేట్ చేసి మీ అందరి కోసం నేను తెలియజేస్తున్నాను. ఒక్కసారి ఒక 5 నిమిషాలు వినవలసిందిగా కోరుచున్నానండి. టెర్రాకాస్ వెబ్సైట్కి ఇటీవలి ఇంటర్ఫేస్ మార్పులు చేసిన తర్వాత మరియు మా రిజిస్ట్రేషన్ డాక్యుమెంటేషన్ను ఖరారు చేసిన తర్వాత మా పరిశ్రమలో ప్రత్యేకించబడిన వారి చెల్లింపు గేట్వేలతో ముందుకు సాగడానికి మా భాగస్వాముల నుండి మేము ఆమోదం పొందినట్లు ప్రకటించడానికి మేము సంతోషిస్తున్నాము. ఈ ఆమోదము ఒక ముఖ్యమైన ముందడుగును సూచిస్తుంది మరియు మేము ఇప్పుడు తదుపరి క్లిష్టమైన దశకు మారడానికి సిద్ధంగా ఉన్నామని దాని అర్థం. ఈ దశ కీలకమైనది, ఎందుకంటే ఇది చెల్లింపు వ్యవస్థ యొక్క ఆసన్న క్రియాశీలతకు వేదికను సెట్ చేయడమే కాకుండా దాని విశ్వసనీయత, భద్రత మరియు భద్రతను ధృవీకరించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ దశలో ఏవైనా సంభావ్య సమస్యలను గుర్తించడానికి మరియు పరిష్కరించడానికి సమగ్ర పరీక్షను నిర్వహించడం మా ప్రాథమిక దృష్టి. ఈ విధానం చెల్లింపు గేట్వే సహజంగా పనిచేస్తుందని నిర్ధారిస్తుంది మరియు అన్ని అనుబంధ సంస్థలకు సురక్షితమైన, అవాంతరాలు లేని అనుభవాన్ని అందిస్తుంది. మేము ఈ కీలకమైన దశను ప్రారంభించినప్పుడు పరీక్ష ప్రక్రియను విజయవంతం పూర్తి చేయడం పట్ల మేము ఆశాజనకంగా మరియు సంతోషిస్తున్నాము. ఈ మైలురాయిని సాధించడం వల్ల బలమైన, ఆధారపడదగిన మరియు వినియోగదారు స్నేహపూర్వక చెల్లింపు వ్యవస్థను అందించడానికి మాకు ఒక అడుగు దగ్గరగా ఉంటుందని తెలియజేస్తున్నాము. మా చెల్లింపు ప్రొవైడర్ విషయానికి వస్తే, సైప్రస్కు మా విజయవంతమైన పునరావాసాన్ని ధృవీకరించిన గత వారం మా రిజిస్ట్రేషన్ పత్రాలను స్వీకరించిన తర్వాత వారు తమ రికార్డులను తదనుగుణంగా నవీకరించి ప్రక్రియను ప్రారంభించారని ప్రకటించడానికి మేము సంతోషిస్తున్నాం. మొత్తం సమాచారం మా ప్రస్తుత కార్యాచరణ స్థితికి అనుగుణంగా ఉండేలా చూస్తుంది కాబట్టి ఇది ఒక ముఖ్యమైన ముందడుగు.
స్పష్టంగా చెప్పాలంటే, మా సిస్టమ్ క్షుణ్ణంగా పరీక్షించబడింది, విజయవంతంగా అమలు చేయబడింది మరియు మా చెల్లింపు ప్రదాత నుండి మేము తుది గ్రీన్ లైట్ను స్వీకరించిన వెంటనే ఇది పూర్తిగా పనిచేయడానికి సిద్ధంగా ఉంది. దీనర్థం తదుపరి ఆలస్యం ఉండదని మరియు అనుబంధ సంస్థలు తమ కష్టపడి సంపాదించిన కమిషన్ల ఉపసంహరణకు ఎటువంటి ఆలస్యం లేకుండా అభ్యర్థించగలవని మేము భావిస్తున్నాం. సో లీడర్స్, దీని అర్థం ఏంటంటే త్వరగా మన కంపెనీ అనేది మన ముందుకు రాబోతుంది అనేది అప్డేట్. సో చివరి పాయింట్ ఏమిటంటే, మేము ఈ చివరికి అడ్మినిస్ట్రేటివ్ దశల ద్వారా నావిగేట్ చేస్తున్నప్పుడు మీ సహనము మరియు అవగాహనను మేము ఎంతో అభినందిస్తున్నాము. హామీ ఇవ్వండి, చెల్లింపులు లేదా చెల్లింపులతో సంబంధం ఉన్న మా అనుబంధ సంస్థలన్నిటికీ అతుకులు లేని, సమర్థవంతమైన మరియు సురక్షితమైన అనుభవాన్ని అందించడమే మా ప్రాథమిక లక్ష్యం. జై టెర్రాకాస్.